టీడీపీలో ఆగ్రహ జ్వాలలు రగులుతున్నాయి. రాజీనామాలకు సిద్ధమవుతున్నారు. పార్టీలో కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నాం, ఇదేనా మాకిచ్చే గౌరవం? పార్టీలో కొనసాగలేం, తాడో పేడో తేల్చుకుంటాం. చివరికి చంద్రబాబు నాయుడు ఫ్లెక్సీలు కూడా చింపడం వరకు వచ్చారు. నిజమే, వారి ఆగ్రహంలో న్యాయం లేకపోలేదు. రాజకీయంలో ఒక్కొక్క మెట్టు ఎక్కి చివరి మెట్టు ఎక్కలేకపోతే ఎవరికైనా ఆ పార్టీ అధినేతపై ఆగ్రహం రావటం సత్యం. కానీ అక్కడ ఉంది చంద్రబాబు. 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయాల్లో ఆరితేరిన యోధుడు. ఇలాంటివి ఎన్నో చూసుంటాడు. ఉన్నది 175 సీట్లు, అందులో 24 సీట్లు జనసేనకు ఇవ్వాలి. బీజేపీకి కూడా కొన్ని సీట్లు కేటాయించవలసి ఉంటుంది. ఇటువంటి సమయంలో అందరికీ న్యాయం చేయలేం అని మొదటి నుంచి చంద్రబాబు నాయుడు చెప్తూనే ఉన్నారు. ఒక దశలో సీనియర్లు త్యాగం చేయవలసి ఉంటుంది అని పరోక్షంగా సీటు రాదు అని కూడా చెప్పారు. అనేక సమీక్షల తర్వాత ఒక్కసారిగా మొత్తం 118 సీట్లు జనసేనతో కలిసి ఖరారు చేయడం మామూలు విషయం కాదు. tdp ఒక్కటే 94 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. మొదటి జాబితాలో ప్రముఖులకు స్థానం దక్కలేదు. అలాగే జనసేనలో కూడా అసంతృప్తి వాదన లేవనెత్తారు. ఇరు పార్టీల నేతలు, నాయకులకు, కార్యకర్తలు సంయమనం పాటించాలి, గెలిపే లక్ష్యంగా పనిచేయాలి, పదవులే ప్రధానం కాదు, వచ్చేది మన ప్రభుత్వమే, మీకు తప్పకుండా న్యాయం చేస్తామంటూ చెప్తూనే ఉన్నారు. ఆయన ఆగ్రహ జ్వాలలు అంటుకున్నాయి. వాటిని చల్లార్చే బాధ్యత నేతలపై ఉందనడంలో సందేహం లేదు. ఆగ్రహం వ్యక్తం చేసిన వ్యక్తులను పరిశీలిద్దాం. tdp ఆవిర్భావం నుంచి ఉన్న బుచ్చయ్య చౌదరికి మొండి చేయి చూపించడం తీవ్ర అసంతృప్తిని రేపింది. అదేవిధంగా గంటా శ్రీనివాసరావు కూడా చోటు లేదు. పార్టీకి అతి విధేయుడిగా పేరు పొందిన బండారు సత్యనారాయణకు తొలి జాబితాలో చోటు దక్కలేదు. అలాగే మైలవరం నియోజకవర్గం నుంచి దేవినేని ఉమాకు మొదటి జాబితాలో సీటు దక్కకపోవటం చర్చనీయాంశంగా మారింది. విజయనగరంలో కళా వెంకట్రావు వర్గానికి ఆశాభంగం కలిగింది. గజపతి నగరంలో మాజీ ఎమ్మెల్యే కొండపల్లి అప్పలనాయుడికి పార్టీ షాక్ ఇచ్చింది. అప్పలనాయుడు గజపతి నగరం tdp ఇన్ఛార్జ్ పదవికి రాజీనామా చేశారు. తూర్పుగోదావరి జిల్లాలోనూ tdp సీనియర్లను చంద్రబాబు పక్కన పెట్టారు. అలాగే రాజానగరంలో బొడ్డు వెంకటరమణ చౌదరికి మొండి చేయి చూపించారు. కొత్తపేట సీటుకు కూడా tdp అభ్యర్థిని ప్రకటించడంతో janasena వర్గాల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఆలపాటి రాజా, యరపతినేని శ్రీనివాస్కు సీట్లు కేటాయించలేదు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పీతల సుజాతకు మొండి చేయి చూపారు.
ఉండి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే శివరామరాజుకు ఆశాభంగం కలిగింది. తణుకులో పవన్ మాట ఇచ్చిన రామచంద్రరావుకు సీటు దక్కలేదు. ఏలూరు సీటుపై ఆశ పెట్టుకున్న janasena నేత రెడ్డెప్ప నాయుడికి ఆశాభంగం ఎదురైంది. కడపలో అమీర్ బాబు, ఉమాదేవిలకు మొండి చేయి చూపారు. రాయచోటిలో మాజీ ఎమ్మెల్యేలు రమేష్ రెడ్డి, ద్వారకానాథరెడ్డిలకు భంగపాటు కలిగింది. టికెట్ దక్కని మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డి రాజీనామాకు సిద్ధపడ్డారు. తంబళ్లపల్లి మాజీ ఎమ్మెల్యే శంకర్ను కాదని ఆ సీటును జయచంద్రారెడ్డికి కేటాయించారు. అనంతపురం జిల్లా tdp లో విభేదాలు భగ్గుమన్నాయి. chandrababu తీరుపై ఆగ్రహంతో ఉన్న ఉన్నం హనుమంతరాయ చౌదరి chandrababu ఫ్లెక్సీలు చింపేసి తమ అక్కసును వెళ్లగక్కారు. అనకాపల్లిలో దాడి వీరభద్రరావు, దాడి రత్నాకర్లకు షాక్ తగిలింది. అనకాపల్లి సీటు janasena కు కేటాయింపుతో దాడి కుటుంబంలో తీవ్ర అసంతృప్తి చెలరేగింది. ఇలా tdp, janasena అధినేతలు ప్రకటించిన తొలి జాబితాలో కొంతమంది సీనియర్లు అసంతృప్తి వ్యక్తం చేసినా మరి మలి విడత జాబితా ఎలా ఉండబోతుందో వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.